ఇక చూడండి ఫ్రెండ్స్, కాయలు ఇప్పుడే కాయలు కాసినాయి ఫ్రెండ్స్, కచ్చగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే దూరగా అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా వారం 10 రోజులు అయితే పండుకుంటాయి ఫ్రెండ్స్. ఇవి బలుసు పండ్లు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి సిద్ధంగా దొరికే పండ్లు చాలా నేచురల్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా నల్లగొండ జిల్లాలో మేమైతే బలుసు పండ్లు అంటాం, బలుసుకాయ చెట్టు, Balusu Chettu అంటాం ఫ్రెండ్స్. మనం ఒక సామెత ఉంటుంది ఫ్రెండ్స్, ఏం లేకుండా కానీ బల్సాకు తిని బతకొచ్చు అంటాం ఫ్రెండ్స్. ఇది బల్సాకు ఫ్రెండ్స్, బల్సాకు తిని బతకొచ్చు ఫ్రెండ్స్ మనం. చూడండి ఫ్రెండ్స్, Balusu Chettu ఫ్రెండ్స్ చాలా మన నేచురల్గా సహజ సిద్ధంగా ప్రకృతి మనం ఆస్వాదించవచ్చు ఫ్రెండ్స్. ఈ Balusu Chettu మనం ఏం లేకుండా కానీ బల్సాకు తినైనా బతకొచ్చు అని అంటారు చాలామంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇదే బల్సాకు. ఇవి దూర దూరగా కాయలు కాసినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా కచ్చగా ఉన్నాయి కాయలు. ఇంకో వారం 10 రోజులు అయితే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాం ఫ్రెండ్స్. ఇంకో వారం 10 రోజులు అయినాక ఇక్కడికి వస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మా తూర్పల్లి విలేజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ గుట్ట దగ్గర ఉన్నాయి. ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగో దూర దూరం ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు. ఇక చూడండి ఫ్రెండ్స్, కాయలు ఉన్నాయి. కాకపోతే కొంచెం ఇంకా పండు ఉంటే బాగుంటాయి ఫ్రెండ్స్. పండు ఉంటేనే టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ బల్సాకు కూడా తిని, బల్సాకు తిని కూడా బతకొచ్చు ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, బల్సాకు కూడా తిని బతకొచ్చు అంటారు. మరి ఎట్లా దీని టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. సేమ్ ఇది మైలాకు చెట్టు లాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ ఇవి మన మేకలు అవి ఉంటే మనం ఎప్పుడు తినలేదు, కొంచెం టేస్ట్ మనకు అర్థమవుతలేదు. దీన్ని మరి అంటే ఉడకబెట్టుకొని ఎండబెట్టి అట్లా కూర కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్. బల్సాకును కూర కూడా చేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మన జీర్ణం కావడానికి కానీ, హెల్తీగా ఉండడానికి కానీ, ఇంకోటి మన రోగనిరోధక శక్తి కూడా ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. దీన్ని ఎండబెట్టుకునే ఆకును ఇంటి దగ్గర మంచిగా మనం కూర చేసుకొని, లేకపోతే మన చింత చిగురు ఎట్లా చేసుకుంటాం అట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే మన పెద్దలు అంటారు, ఏం లేకుండా కానీ బల్సాకు తిననా బతకొచ్చురా బాబు అని చెప్తారు. కాబట్టి దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా తెలిస్తే దీనివల్ల ఉపయోగాలు ఏందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. బల్సాకు మేమైతే నల్గొండ జిల్లాలో దీంట్లను బల్సాకు Balusu Chettu అంటాము, ఈ బలుసు పండ్లు అంటాము. కాకపోతే కొంచెం దూర దూరం ఉన్నాయి, ఇంకా కాయలు ఉన్నాయి. ఇవన్నీ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ కాయలు ఉన్నాయి. ఇంకో వారం 10 రోజులు అయితే బాగా అవుతాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆ వీడియో కూడా పెడతాం ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో ఈ చెట్టును ఏమంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మొదటిసారి వీడియో చూసిన వాళ్ళు బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Like, share, subscribe.